నోరు తెరిచి పలుకు. వివాహం జరగదు అని కాదు, ఈ వివాహము నలభై సంవత్సరాలు వచ్చిన నా దేవుడు పరిశుద్ధ వివాహం జరిగిస్తాడు అని పలుకు. నాకిప్పుడు నలభై ఐదేళ్లు గర్భఫలం రాలేదు అని బాధపడకో, దేవుడి మీద నిందలు వేయకు. పలుకు, యేసు నామమున నా ప్రభు నలభై కాదు యాభై సంవత్సరాల వయసులో కూడా నాకు గర్భఫలాన్ని ఇస్తాడు అని పలుకు. మేము ఇంత వయసు వచ్చింది, మాకు ఇంతవరకు ఇంకా సొంత గృహం లేదు, మా బ్రతుకులేని టైప్ అని అనుకో. నీ బ్రతుకులు బాగు చేయగలిగిన దేవుని వైపు చూసి పలుకు. నా దేవుడు ఓ గొప్ప నూతనమైన గృహాన్ని ఇస్తాడు అని పలుకు. నిరుద్యోగంలోనే ఇంకా నేను కృంగి కృషించిపోతున్నాను, ఇంకెప్పుడు నాకు ఉద్యోగం వస్తుంది, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను అనుకో. నువ్వు పలుకు, నా దేవుడు నాకు ఓ గొప్ప నూతనమైన ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు అని పలుకు. నేను అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల్లో కృంగిపోయి ఉన్నాను, నా బ్రతుకు ఇంకెప్పుడు మారిద్ది అనుకో. నా అప్పులన్నీ తీర్చుకునే శక్తి నాకు ఇస్తాడని పలుకు. నువ్వు పలుకుతుండగానే నా దేవుడు ఆమేన్ అంటాడు. ఆయన ఆమేన్ అనువాడు. ఆయన కార్యములను సఫలము చేయగలిగిన గొప్ప దేవుడు. అందుకే కోపం వచ్చినా లేకపోతే భయం వేసినా ఎంత డిప్రెషన్లో నువ్వు ఉన్నా సరే నోరు తెరిచి ఆశీర్వాదకరమైన మాటలు పలుకు. యోబు చేత సాతానుగడు అనేక సార్లు అవిశ్వాసపు మాటలు మాట్లాడించాలని వచ్చాడు. యోబు గారు ప్రతిసారి ఏమనేవాడంటే దేవునికి స్తోత్రం అనేవాడు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోయిను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక అనేవాడు. అట్లాగా అది యోబు, దేవుడు నీకు అనారోగ్యాన్ని ఇచ్చాడు కదా, నువ్వు దేవుని దూషించు అని అంటే ఆయన అనేవాడు, ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయనే, అనారోగ్యాన్ని ఇచ్చేవాడు కూడా ఆయనే. ఈ అనారోగ్యం అంతటిని సంపూర్ణమైన స్వస్థతగా మార్చగలిగిన వాడు ఆయనే కాబట్టి ఆయనకు స్తోత్రం అనేవాడు. అది కాదు యోబు, నీ ఆస్తి అంతా పోగొట్టాడుగా, పోతే పోనీ, మళ్ళీ రెండంతలా ఇవ్వగలిగిన వాడు నా దేవుడు కాబట్టి ఆయనకే స్తోత్రం అనేవాడు. అవిశ్వాసపు మాటలు నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా యోబు వలె ఆయన ఇస్తాడు, చేస్తాడు, చేయగలడు, నా కథ మొత్తం మళ్ళీ మార్చగలడు అని పలుకుతూ ఉండాలి. ఎందుకంటే జీవము నీ నోట ఉంది, మరణము కూడా నీ నోట ఉంది. మరణము నీ నోట పొంచి ఉన్నది కాబట్టి జీవమైన మాటలను పలుకుతుంటే, విశ్వాసపు మాటలను మాట్లాడుతుండగా సాతానుగాడు భయపడి పారిపోతా ఉంటాడు. ఓ నాయనో, వీడి విశ్వాసము దృఢమైనది కాబట్టి వీడి దగ్గరకు వచ్చి మనం ఏమీ మాట్లాడలేము అనుకుని పారిపోతాడు. చివరికి సాతానుగాడు ఇక వాడు వల్లగాక యోబు భార్యను ఎరగా వేసాడు. యోబు భార్య వచ్చి, ఇంకేమయ్యా దేవుడు దేవుడు అంటావు, ఒక్కసారి దూషించరాదు అని అంటే యోబు అంటాడు, మూర్ఖురాలా అనలేదు, మూర్ఖురాలు వలే నువ్వు మాట్లాడకు. భార్యను కూడా శపించడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే భార్య ఒక గొప్ప విశ్వాసురాలు. భార్య బలహీనమైందని చెప్పేసి భార్యను మూర్ఖురాలా అనలేదు. ఆ తప్పుడు మాట పలకడానికి ఇష్టపడలేదు. ఆయన అన్నాడు, మూర్ఖురాలు వలే నువ్వు మాట్లాడొద్దు అని అన్నాడు. దేవుడు మనకి ఎంత ఇచ్చాడు కదా, ఆయన ఇష్టమండి, ఇస్తాడు, తీసుకుంటాడు, మళ్ళీ రెండంతలు చేసి ఇస్తాడు. తీసుకునేది పూర్తిగా నిన్ను పేదవాడిగా చేయటానికి కాదు, అభాగ్యుడిగా చేయటానికి కాదు, మళ్ళీ రెండంతలు చేసి ఇవ్వటానికే. ఈ సత్యాన్ని ఎరిగాడు కాబట్టి యోబు గారు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక అన్నాడు. bible ఏమని యోబు గారి గురించి సాక్ష్యం ఇచ్చిందంటే, యోబు తన నోటి మాట ద్వారా కూడా దేవుణ్ణి దూషించలేదు, బదులుగా దేవునిని శ్రమలలో స్తుతించాడు కాబట్టి తిరిగి రెండంతలుగా పొందుకున్నాడు అని bible సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వెలిచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి నువ్వు మాట్లాడుతూ ఉండాలి. అపోస్తుడైన పౌలు గారు ఏమంటాడంటే, మేము విశ్వసించితిమి కాబట్టి మాట్లాడితిమి అని అంటాడు. విశ్వసించాడు కాబట్టి ఆయన గురించిన సువార్తను భూలోకమంతా ప్రకటించాడు. విశ్వాసపు మాటలు మాట్లాడుతూ పద్నాలుగు సంఘాలను స్థాపించాడు, అనేక మందిని రక్షణలోకి నడిపించాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, అనుకున్న ఉద్యోగం రాకపోయినా, వసదన్న గర్భఫలం రాకపోయినా, వివాహము జరగకపోయినా, కుటుంబంలో ఆర్థిక పరిస్థితులన్నీ కుంటుపడిపోయినా, ఎక్కడైతే నువ్వు విశ్వాసముతో పలుకుతున్నావో అక్కడే నా ప్రభు నిన్ను శిరస్సుగా నియమిస్తాడు. ఎక్కడైతే నువ్వు విశ్వాసంతో పలుకుతున్నావో ఆ నోటి మాటలు ఫలించి వృద్ధి చెంది విస్తరించబడేలాగా చేస్తాడు. రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయంలో ఆహాబు కుమారుడైన యెహోరాము ఏలుతున్న కాలంలో ఇశ్రాయేలు దేశంలో బహు కఠినమైన కరువు వచ్చింది. ఎందుకు కరువు వచ్చింది అంటే, సిరియా రాజైన బెన్హాదరు తన సైన్యంతో ఇజ్రాయేలు దేశం చుట్టూ ముట్టడి వేశాడు. బయట నుంచి లోపలికి రావడానికి కానీ, లోపల నుంచి బయటికి వెళ్ళటానికి కానీ అవకాశం లేదు. బహు ఘోరమైన కరువు వచ్చింది. ధరలన్నీ పెరిగిపోయాయి. ఆహాబు కాలంలో వచ్చిన కరువు కంటే కూడా ఆయన కుమారుడైన యెహోరాము కాలంలో బహు కఠినమైన కరువు వచ్చింది. ఈ కరువు కాలంలో ఒకరోజు ఎలీషా రాజు దగ్గరికి వెళ్ళి రెండో రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఎలీషా అన్నాడు, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి రెండు మానికల యావలను అమ్మబడును, కరువు తీరిపోయింది నాయనా అని ఎలీషా రాజు ఎదుటికెళ్ళి చెప్పినప్పుడు రాజు ఒకడి మీద చెయ్యి వేసి ఆనుకొని ఉన్నాడు. ఆ అధిపతి ఏమంటాడంటే, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను ఇలాగు జరుగునా అని వ్యంగ్యంగా మాట్లాడాడు. చాలామంది వారి జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు నమ్మండి, విశ్వాసంతో ఉండండి, నమ్మకం పెట్టుకుని ఉండంటే చాలామంది వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, ఆకాశ ద్వారాలు, ఆకాశ కిటికీలు తెరిచినా ఈ కరువు తీరిద్దా? ఈ కరువు ఎంత కఠినంగా ఉందో తెలుసా? అంత భయంకరమైన ముట్టడి వేయబడి ఉంది. ఎలాగండి, ఎలా సాధ్యమైద్దండి ఈ కరువు తీరటం? అసాధ్యము అని పలికాడు ఆధిపతి. అప్పుడు దేవుని ప్రవక్త ఎలీషా ఏమన్నాడంటే, గుర్తుపెట్టుకో, నీవు ఈ కరువు తీరట కన్నులారా చూస్తావు గాని దానిని నీవు తినవో. ఎందుకంటే నీ నోటి మాట ద్వారా ఏదైతే పలికావో నీకు తప్ప మిగతా వారందరికీ జరిగిద్ది అన్నాడు. దేవుడు కొన్నిసార్లు మనకు వాగ్దానం చేస్తాడు, నీ నోరు జాగ్రత్త, నువ్వు ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడుతూ ఉండు అని పలుకుతాడు. దేవుని ప్రవక్త పలికిన, దైవజనుడు పలికిన, సహోదరులు పలికిన విశ్వాసపు మాటలు నీకు తెలియజేస్తున్నప్పుడు ఆ మాటలు నమ్మాలి. వెలుచూపును బట్టి, భౌతిక పరిస్థితులను బట్టి నీలో విశ్వాసం సన్నగిల్లిపోయి ఉండొచ్చు. అయితే దైవజనుడు మాట పలికినప్పుడు ఆ మాటను పట్టుకోవాలి, ఆ మాటను నమ్మాలి, విశ్వసించాలి. దైవజనుడు పలికే మాటలు ఆయన మాటలు కాదు, అవి దేవుని మాటలు అని గుర్తించాలి. రాజు పక్కనున్న అధిపతి బహుశా మంత్రి అయి ఉండొచ్చు, అంటాడు, ఏమండి ఎలీషా గారు, యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినా ఇలాగ జరిగిద్దండి, కరువు తిరిగిద్దండి ఇంత కఠినంగా ఉంటే? మనలో చాలామంది అంటారు, దేవుడు దిగి వచ్చినా కానీ నా సమస్యలు తీర్చలేడు. ఇలాంటి పాపిష్టికరమైన అవిశ్వాసపు మాటలు మాట్లాడితే ఇక అంతే, నీ జీవితం కూడా అలానే తయారవుద్ది. ఇలాంటి మాటలు నీ నోట ఎప్పుడు అవిశ్వాసపు మాటలు ఉండకూడదు. ఇప్పుడు కూడా విశ్వాసపు మాటలు. Yes, God can do everything in my life. నా దేవుడు నా జీవితంలో ఏదైనా చేయగలడు. నా కథ మొత్తం మార్చగలిగిన వాడు, మారుస్తాడు. ఆయన నా జీవితంలో కార్యం చేసే వరకు కూడా నేను నిరీక్షిస్తానని పలకాలి. ఇది జరుగునా, దేవుడు దిగి వచ్చినా ఈ కార్యం జరగదు, వివాహం జరగదు, నా అప్పులు తీరవు, నా పిల్లలు బాగుపడరు, ఇలాంటిది అవిశ్వాసపు మాటలు నీ నోట యేసు నామమున దేవుడు తీసివేయనుగాక. ఎలీషా ఓ గొప్ప వాగ్దానాన్ని, ఎలీషా ఓ ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి వారు ముందు పెడితే, పోండి ఎలీషా గారు మీరు చెప్తారు కానీ దేశం చుట్టూ బెన్హదదు అనే రాజు ఇంతగా ముట్టడి వేస్తే అసలు ఎలాగండి జరిగేది ఇది? లోపల నుంచి బయటికి పోవడానికి కానీ బయట నుంచి లోపల పోవడానికి కానీ అసాధ్యముగా ఉంది, ఇది జరగదు. నేను ఎంత అనాలిసిస్ చేశాను అనుకున్నారు, వారితో ఎంత రాయబారం నడిపాను అనుకున్నారు, అయినా వాళ్ళు లొంగట్లేదండి, ఒప్పుకోవట్లేదండి. నాకంటే నీకు ఎక్కువ తెలుసా, ఇది అసాధ్యం అని పలికాడు. దైవజనుడు అన్నాడు, నీకు అసాధ్యమేమో, నా దేవునికి అసాధ్యం కాదు. ఆయన ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు.
నీవు కన్నులారా చూస్తావు ఆయన కార్యాన్ని, కానీ దానిని నువ్వు తినవు, నువ్వు అనుభవించవు అని అన్నాడు. అద్భుతం ఏంటో తెలుసా? ఆ తర్వాత వచనాల్లో మనం చూస్తే దేవుడట కేవలము శబ్దమును బట్టి ముట్టడి వేసిన శత్రు సైన్యాలందరిని తరిమేశాడు. గుర్రపు అలికిడి చేత ఎవరైతే ఆ దేశం చుట్టూ, ఇశ్రాయేలు దేశం చుట్టూ ముట్టడి దెబ్బ వేశారో ఆ సైన్యం వారు తీసుకొచ్చిన వస్తువులు, వారు తీసుకొచ్చిన ఆహార పదార్థాలు, వారు తీసుకొచ్చిన సమస్తాన్ని వదిలిపెట్టి బ్రతుకు జీవుడా అని పారిపోయారు. నలుగురు కుష్ఠరోగులు, మనం ఊరు బయటనా చేస్తాము, షోమ్రోను లోపలికి వెళ్ళినా చేస్తాము. ఎందుకంటే లోపల కరువే, బయట కరువే. ఈ కరువులో మనం చచ్చిపోతాం. కనీసం ఆ సిరియనులు ముట్టడి వేసిన వారి గుంపు దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి అడుగుదాం, వారు చంపినా పర్వాలేదు, ఎందుకంటే ఎట్లాగా మనం కరువులో చేస్తాం అని ధైర్యం చేసి సిరియా సైన్యం దగ్గరికి వెళ్ళారట. వారు వేసుకున్న గుడారాల దగ్గరికి వెళ్తే గుడారంలో ఒక్కడ లేడు, అందరూ పారిపోయారు. వారు తీసుకొచ్చిన ఆహార పదార్థాలు, వారి వస్తువులు మొత్తం వదిలిపెట్టి పారిపోయారు. చిన్న అలికిడి శబ్దము చేత దేవుడు ముట్టడి వేసిన సైన్యాన్ని తరిమికొట్టాడు. ఇప్పుడు ఈ నలుగురు కుష్ఠరోగులు వారు తిన్నంత తిన్నారు. ఆ మిగతాది బంగారం, వెండి ఇవన్నీ అయితే తీసుకెళ్లి దాచుకుంటున్నారు. ఆ నలుగురిలో ఒకడన్నాడు, అరే మనం చేస్తుంది మంచిది కాదు, దేశమంతా కరువుతో అలమటిస్తుంటే మనమేంట్రా తిని దాచుకుంటున్నాము, ఇది మంచి పద్ధతి కాదు, మనం వెళ్ళి రాజుకు చెబుదాం, ఇక్కడ ఇన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి, మనం చెప్దాం, వాళ్ళు కూడా తిని తృప్తి పడతారు అని ఆ నలుగురు కుష్ఠరోగుల్లో ఒకడు అన్నాడు. ఆ నలుగురు కుష్ఠరోగుల్లో ఒకడు గెహజీ అయితే ఆ ముగ్గురు గెహజీ కుమారులు అని చరిత్రకారులు అభిప్రాయపడతా ఉంటారు. ఈ కుష్ఠరోగులు వెళ్ళి కావలిగా ఉన్న సైనికుడు చెప్తే సైనికుడు వెళ్ళి రాజుకు చెప్తాడు. వెంటనే రాజు కొందరు సైనికులను పంపించి చెక్ చేయిస్తే అక్కడ సిరియన్ల దండు ఉండదు. మళ్ళీ సైన్యాన్ని పంపించి ఆహార పదార్థాలన్నీ తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత చూడండి, ఎలీషా ఏదైతే చెప్పాడో అది ఫలించింది. అయితే ఎవడైతే రాజును ఆనుకోనున్న అధిపతి ఉన్నాడో వాడినట ద్వారం దగ్గర నాయకుడిగా పెడితే వచ్చే జనం గుంపు వాణ్ణి తొక్కేసింది. తొక్కేస్తే ఆ తొక్కులాట్లో వాడు చచ్చిపోయాడు. అవిశ్వాసంతో పలికిన వాడు జనాల యొక్క త్రొక్కులాట్లో చచ్చిపోయాడు. వాడు విన్నాడు, దేవుడు కార్యం చేశాడని విన్నాడు, కానీ ఆ విన్నదాన్ని అనుభవించలేకపోయాడు. రెండు రాజుల గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడు మరియు ఇరవై వచనాలు చదువుతున్నాను. ఎవని చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి ఆ ద్వారమును నిలబడుటకు నిర్ణయింపబడగా రాజు దైవజనుని వద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతడితో చెప్పిన ప్రకారము ద్వారముందు జనులు త్రొక్కుట చేత అతడు మరణమాయెను. ఇరవై వచనం.
జనులు ద్వారమందు అతన్ని త్రొక్కగా అతడు మరణమాయెను గనుక ఆ మాట ప్రకారము అతనికి సంభవించెను. ఇది జరుగునా? ఇది జరగదు, ఇది అసాధ్యం. ఇలా పలికిన ఆ అధిపతి ఏమయ్యాడు తెలుసా? దేవుడు కార్యం చేశాడని విన్నాడు, కానీ దాన్ని అనుభవించలేకపోయాడు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, దైవజనుడు చెప్పినా దేవుని వాక్యం చెప్పినా నువ్వు ఎప్పుడు కూడా పలకాలి, ఎస్ I believe lord, నేను నమ్ముతున్నాను దేవుడా, నేను నమ్ముతున్నాను, నా జీవితంలో నువ్వు కార్యము చేయగలవు, నాకు ప్రమోషన్ ఇవ్వగలవు, ఈ శత్రుభయం నుండి నాకు విడుదలను ఇవ్వగలవు, ఈ జైలు కోట గోడల నుండి నన్ను విడిపించగలవు. మానవులమైన మాకు అసాధ్యం కానీ నీకు అసాధ్యమైనది ఇది లేదు. ఇది జరుగునా కాదు, జరుగుతుంది. విడుదల వస్తుంది, స్వస్థత వస్తుంది, సమాధానం వస్తుంది, మేము ఆశీర్వదించబడతాం. దేవుడు మా కుటుంబానికి రక్షణ ఇస్తాడు, మేము ఫలిస్తాము, వృద్ధి చెందుతాము, మేము ఆయన వాగ్దాన ఫలాలను అనుభవిస్తాము. మేము వెలిచూపుని బట్టి కాదు, ఎస్ విశ్వాసమును బట్టి మేము బలాన్ని పొందుకుంటాము. విశ్వసించాము కాబట్టి మేము నిరీక్షిస్తాము. ఎస్ యేసు నామమున నీవు అవునంటే అవునైపోద్ది, జరుగునుగాకంటే జరిగిపోయిద్ది. మేము జయిస్తాము అంటే జయిస్తావు, నేను బ్రతుకుతాను అంటే నువ్వు బ్రతుకుతావు, నేను సాధిస్తాను అని నువ్వు పలుకుతుంటే ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు. నేను సంపాదిస్తాను నా కుటుంబం కొరకు అని నువ్వు పలుకు, నువ్వు సంపాదిస్తావు ఖచ్చితంగా, ఏ ఆటంకం రాకుండా నువ్వు సంపాదిస్తావు. నేను జయిస్తానని పలుకు. నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు నామమును నువ్వు ఫలించుదువుగాక. అవిశ్వాసపు మాటలు యేసు నామమును ప్రభు నీ నోట నుండి తీసివేయును గాక. ఎప్పుడు పలుకు, నాకు గర్భఫలం వస్తుంది, నాకు పిల్లలు పుడతారు, నేను తల్లి అనిపించుకుంటాను, నాకు వివాహం జరిగిద్ది, నా దేవుడు యోసేపు లాంటి భర్తనిస్తాడు, నాకు మంచి భార్యనిస్తాడు, నా పిల్లలు బాగుపడతారు, ఆశీర్వదించబడతారు, మంచి గవర్నమెంట్ సంస్థలో ఉద్యోగస్తులు అవుతారు, నాకు ఉద్యోగం వస్తుంది, ప్రమోషన్ వస్తుంది, నా పంట పండుతుంది, నా రోగం కుదిరిపోయిద్ది, నాకు స్వస్థత కలిగిద్ది. ఇలాంటి విశ్వాస మాటలు పలుకుతుంటేనండి దేవుడు ఆమేన్ అంటాడు. ఆయన ఆమేన్ అంటే ఇక ఎవ్వరు ఆటంకపరచలేరు, ఎవ్వరు అడ్డొచ్చినా సరే, లోకమంతా ఏకమైనా సరే గుర్తుపెట్టుకో, ఆయన ఆమేన్ అంటే ఆమేనే అంతే, ఇంకా వేరే మాట ఉండదు అంతే. ఆయన ఆమేన్ అన్నాడంటే సమస్యలన్నీ సమాధి అయిపోతాయి అంతే. గబ్రియేలు దూత వచ్చి, అమ్మా మరియా, నువ్వు దేవుని కృపను పొందుకున్నావు, నువ్వు భయపడమాకు, నీకు ఒక శుభవచనాన్ని చెప్పడానికి వచ్చాను. నువ్వు గర్భము ధరించి కుమారుణ్ణి కంటావు, ఆయనకు యేసు అని పేరు పెడతావు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుడైన కుమారుడు అవుతాడు, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకిస్తాడు, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏల్తాడు, ఆయన రాజ్యం అంతం లేనిదై ఉంటుంది, దేవుని చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదు అని పలికాడు. అందుకు మరియ అన్నది, ఇదిగో ప్రభుదాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని మరియ పలికింది. ఆ మాట ఆకాశమందులున్న దేవుడు ఆమేన్ అని ఆమోదముద్ర వేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నీ నోరు తెరిచి ఏది పలుకుతావో దేవుడు ఆకాశమందుండి ఆమేన్ అంటాడు. మరణకరమైన మాటలు, అవిశ్వాసపు మాటలు, అజ్ఞానపు మాటలు, సరసోక్తులు, ఇలాంటి చెడ్డ మాటలు పలుకుతూ ఉంటే అవే నీ జీవితంలో ఫలిస్తాయి. కానీ నువ్వు ఎస్, నా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు, ఆయన శక్తివంతుడు, సర్వశక్తివంతుడు, నా జీవితాన్ని బాగు చేస్తాడు, నా కుటుంబ జీవితాన్ని బాగు చేస్తాడు, నా ఉద్యోగ జీవితాన్ని బాగు చేస్తాడు, నా శత్రువుల నుండి నాకు విడుదలనిస్తాడు. ఇలా నువ్వు నోటి నుండి పలుకుతా ఉంటే పరిశుద్ధమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, నీ జీవితంలో ఎన్నడూ కని విని ఎరుగని కార్యాలు ఆయన నీ జీవితంలో చేయడం ప్రారంభిస్తాడు. జ్ఞానుల నాలుకట ఆరోగ్యకరమైనదట. ఈ జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకమైన మాటలు పలుకుతూ ఉంటది. ఎలాగంటే, ఎస్, నాకు ఆరోగ్యం వస్తుంది, నేను స్వస్థత పొందుకుంటాను, ఇలా నువ్వు పలుకుతుంటే నీకు ఆరోగ్యం వచ్చేస్తుంది. దేవుడు ఆమేన్ అంటాడు. నాకు విడుదల వస్తుందని పలుకు, విడుదలనిస్తాడు. పేతురు గారు అంటారు, చెడ్డ మాటలు పలుకకుండా, నీ నాలుకను కపటమైన మాటలు పలుకకుండా నీ నోటిని కాపాడుకో అంటాడు. ఒకటో పేతురు పత్రిక మూడో అధ్యాయం పదో వచనం. ఈరోజు నువ్వు నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నాను, సమాధానం చెప్పు. నీవు యెహోరాము పక్కనున్న ఆ అధిపతి వలె మాట్లాడతావా, కన్యక మరియ వలె మాట్లాడతావా? ఏ మాట నీ నోట నుండి వెలువడుతుందో ఆ మాటలాగా నువ్వు ఫలించుదువు కాక. ఆ అధిపతిలాగా మాట్లాడితే నిత్యనాశనము, కన్యక మరియలాగా మాట్లాడితే నీకు ఆశీర్వాదము. ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనంలో భక్తుడు అంటాడు, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. నీ మాటలు చిన్నవైనా బలమైనవిగా ఉండాలి, కొద్దివైనా కార్యాలు చేసేవిగా ఉండాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడే ప్రతి మాటను ఆకాశమందులున్న దేవుడు వింటున్నాడు. నువ్వు అనాలోచితంగా ఎలా పడితే అలా మాట్లాడావనుకో అవి ఆమేన్ అంటాడు. విస్తారంగా కోపంలో ఎట్లా పడితే అట్లా మాట్లాడావనుకో అవి కూడా ఆమేన్ అంటాడు. అందుకే అంటున్నాడు, ఆయన ఆకాశమందు ఉన్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు, జాగ్రత్త. అనాలోచితంగా పలకడానికి నీ హృదయాన్ని త్వరపడనీయకు, నీ నోటి మాటను కాచుకుని ఉండు. విశ్వాసంతో చిన్న మాటలను పలుకు, ఎస్ నా దేవుడు ఇస్తాడు, దేవుడు కార్యం చేస్తాడు. ఇలా చిన్న చిన్న మాటలు పలుకు చాలు, బుజ్జి బుజ్జి మాటలు ఇలా పలుకుతా ఉండు చిన్నపిల్లల్లాగా. దేవుడు నువ్వు ఫలించి విస్తరించి అనేక మందికి ఆశీర్వాదకరముగా మారేలాగా చేస్తాడు. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఎస్, ఈరోజు నుంచి నేను విశ్వాసపు మాటలు పలుకుతాను, నా నోరు తెరిస్తే ఆశీర్వాదపు మాటలు పలుకుతాను, తద్వారా నేను ఆశీర్వదించబడతాను, నా కుటుంబము, నా చుట్టూ ఉన్న ప్రజలు కూడా ఆశీర్వదించబడతారు. అటువంటి కృప నాకు కూడా కావాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, ఈరోజు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రం. విశ్వాసముతో మేము పలికే ప్రతి మాటకు నువ్వు ఆమోదముద్ర వేస్తావని, అలా విశ్వాసపు మాటలు పలికిన యోబు రుణంతలు పొందుకున్నాడు అని, ప్రభు విశ్వాసంతో పలికిన కన్యక మరి ఆ గర్భవతి అయి లోకరక్షకుణ్ణి ఈ లోకానికి పరిచయం చేసిందని ఈరోజు మాతో మీరు మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు. యోబు జీవితంలో చేసిన ఘనమైన కార్యములు, కన్యక మరియ జీవితంలో చేసిన అద్భుతమైన కార్యములు మా జీవితంలో కూడా ఈరోజు జరిగించండి తండ్రి. ఆ అధిపతి అవిశ్వాసపు మాటలు మాట్లాడటం ద్వారా వాడు నీ కార్యములు విన్నాడు కానీ అనుభవించలేకపోయాడు. మేము కూడా ఇది జరుగునా, ఇది అసాధ్యం అనే అజ్ఞానపు అవిశ్వాసపు మాటలు, సరసోక్తులు, కొండపు మాటలు మాట్లాడకుండా నిత్యము మా నోటిని నాలుకను భద్రం చేసుకుంటూ చిన్న చిన్న బుజ్జి బుజ్జి మాటలు, విశ్వాసపు మాటలు పలుకుతూ మేము ఆశీర్వదించబడాలి. అటువంటి కృపనివ్వండి. ఈరోజు ఎందరు బిడ్డలైతే నిరుద్యోగ సమస్యతో బాధపడుతూ నా ఏజీ బారైపోయింది, ఇక నాకు ఉద్యోగం రాదు, నా జీవితం బాగుపడదు అని నిరుత్సాహపడుతున్నారు. యేసు నామమున విశ్వాసముతో ఎస్ దేవుడు నా జీవితంలో నిరుద్యోగాన్ని ఉద్యోగంగా మార్చగలడు అని పలుకుతుండగా ఆమేనని పలికి ఆశీర్వదించమని అడుగుతున్నాం. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, నాయన క్రెడిట్ కార్డు బిల్లులు కట్టలేని స్థితి, ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్న బిడ్డలు విశ్వాసముతో నా దేవుడు వీటన్నిటి నుంచి నాకు విడుదలనిస్తాడు అని పలుకుతుండగా విడుదల ప్రకటించుదురుగాక. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు నాకు స్వస్థత కలుగునా అని అనకుండా ఎస్ నా దేవుడు స్వస్థపరుస్తాడు అని పలుకుతుండగా యేసు నామమున శీఘ్రమే స్వస్థత కలుగునుగాక. గర్భఫలము లేని బిడ్డలు అయా వారు పలుకుతుండగా గర్భద్వారాలు తెరిచి నాయన విశ్వాసముతో వారు పలుకుతుండగా నాయన అయా నాయన పన్నెండు బిడ్డలను వారికి ఇచ్చుదురుగాక. అయా వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు పరిశుద్ధమైన వివాహాలు నా దేవుడు ఎప్పుడైనా కార్యము చేయగలడు అని పలుకుతుండగానే మా బిడ్డల జీవితాల్లో అద్భుతమైన కార్యాలు చేయుదురుగాక. బోయాజు లాంటి ఓ గొప్ప భర్తనిచ్చుదురుగాక. ఎస్ పరిశుద్ధుడైన తండ్రి, అయినా వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల విషయాల్లో కూడా నా ప్రభా కన్యక మరియ లాంటి నా ప్రభు ఓ గొప్ప భార్యను మా బిడ్డలకు దయచేయుదురుగాక. పలుకుతుండగానే నీ కార్యములు సఫలమగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. చదువుకుంటున్న బిడ్డలకు బుద్ధిని జ్ఞానమును దయచేయండి. విద్యావంతులుగా జ్ఞానవంతులుగా నాయన ఫలింపచేయమని అడుగుతున్నాం. అయా నోరు తెరిచి మా బిడ్డలు దీవించబడుదురుగాక అని పలుకుతుండగానే అయా ఇస్సాకు వలె మా బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక, దీవించబడుదురుగాక అని యాకోబు యోసేపును ఆశీర్వదించినట్లుగా మా తల్లిదండ్రులు మా బిడ్డలు నాయన నోరు తెరిచి బిడ్డలను దీవిస్తుండగానే యోసేపు వలె ఫలించుదురుగాక, వృద్ధి చెందుదురుగాక. వీరి అభివృద్ధి ఆయన ప్రపంచమంతా వ్యాప్తి చెందినట్లుగా కృప దయచేదుగాక. నోరు తెరిచి మా బిడ్డలు పలుకుతున్న ప్రతి ఆశీర్వాదపు మాటను ఆయన మీరు విని ఆలకించి ఆమోదముద్ర వేసి ఆమేన్ అని పలికి ఆశీర్వాదం వచ్చినట్లుగా చేయుదురుగాక. ఈ పరిచర్యను ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. అనేక మందికి ఆశీర్వాదకరముగా మార్చినందుకు మీకు స్తోత్రములు. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మాకు తోడుగా ఉండండి. మాకు జై జీవితాన్ని ఇవ్వండి. ఇచ్చినందుకు కూడా మీకు స్తోత్రములు కలుగును గాక. మేము నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రములు కలుగును గాక. నీ కృపా కనికరం మా మీద ఉంచినందుకు మీకు స్తోత్రములు. మా నోట విశ్వాస సహితమైన మాటలు మాట్లాడుతూ, కృపాసహితమైన మాటలు మాట్లాడుతూ మేమందరము సమృద్ధిగా ఆశీర్వదించబడదుముగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. విశ్వాసముతో నువ్వు పలికే ప్రతి మాటను బట్టి దేవుడు నిన్ను ఫలింపచేయునుగాక, అభివృద్ధిపరచునుగాక, విస్తరింపచేయునుగాక, నిండార్లుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.